మద్దతిస్తూ, ప్రధానంగా ఒక విషయాన్ని మనం గమనించాలి. గత ప్రభుత్వంలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండబడే ఏఎంసీ చైర్మన్ పదవుల్ని ఎస్టీలకి కేటాయించి పాలకొల్లులో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్గా ఒక ఎరుకుల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఆ రోజు చైర్మన్గా అనౌన్స్ చేయడం జరిగింది. సామాజిక న్యాయంతో ఆ రోజు అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ ఇటీవల కాలంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవుల్ని కలెక్టర్ గారు ఒక జీవోని ఇష్యూ చేయడం జరిగింది. 8వ తారీఖు 7/2025 తారీఖున భీమవరం ఎస్టీ మార్కెట్ యార్డ్ చైర్మన్ని ఎస్టీలుగా, ఎస్టీ సామాజిక వర్గానికి, ఎస్టీ లేడీకి కేటాయిస్తూ ఒక జీవో ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాకు సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్ కమిటీకి సంబంధించిన అధికారులందరూ కూడా ఈ జీవోని ఇవ్వటం జరిగింది. ఇదేదో తయారు చేసినటువంటి జీవోనో లేకపోతే ఏదో కావాలని సృష్టించినటువంటి జీవో కాదు. వెంటనే అదే తారీఖు మీద మళ్ళా ఇంకో జీవో ఇవ్వటం జరిగింది. సేమ్ అదే జీవో, కింద ఉన్నటువంటి లిస్టు మాత్రమే మారింది. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఓసీ లేడీ కేటాయించడం జరిగింది. ఇది ఒక్కసారి సమాజం ఒకసారి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. సమాజంలో అనేటువంటి వర్గాలు కానీ, కూటమి పాలన ప్రభుత్వం కానీ, అధికార యంత్రాంగం కూడా దీని మీద ఆలోచించాలి. ఇది ఎక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం, బాధాకరం కదా. భారత రాజ్యాంగంలో ఎస్టీలకి సెపరేట్ కేటగిరీ ఏర్పాటు చేసి సెపరేట్గా వాళ్ళకి రిజర్వేషన్ కేటాయిస్తే దాన్ని ఈరోజు తొంగులో తొక్కి కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ప్రలోభంతో వారు పెట్టే ఇబ్బంది ద్వారా ఇవాళ జిల్లా యంత్రాంగం ఈ చర్యలు తీసుకోవటం అనేది భారత రాజ్యాంగానికి విరుద్ధమని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాయి. చెప్పండి, ఇది ఎందుకు ఈ రకంగా జరుగుతూ ఉంది? ఒక పక్కనేమో ఎస్టీలు కేటాయించినటువంటి ఏఎంసీ చైర్మన్ పదవిని మళ్ళా జనరల్ చేస్తారా? పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండబడే మార్కెట్ యార్డులు 10 స్థానాల్లో ఎక్కడైనా ఒకటైనా ఎస్టీలు కేటాయించారా? అంటే ఎస్టీలు అంటే చులకన కదా, ఎస్టీలు అంటే అణసివేయాలని ఉద్దేశం కదా? అంటే ఎస్టీలుగా ఉన్నటువంటి వ్యక్తులు మీ పక్కన కూర్చోవడానికి అర్హులు కాదా? ఎస్టీలుగా ఉన్నటువంటి ఒక లేడీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉంటే ఆమె మీ పక్కన కూర్చోవడానికి అర్హులు కాదా? అర్హులు కాదు కాబట్టే మీరు దీన్ని ఈ దుర్మార్గానికి ఒడిగట్టారు. యంత్రాంగం ద్వారా, అధికార యంత్రాంగం ద్వారా ఈరోజు జీవోని మార్పించడం ఇది చాలా బాధాకరం. ఒకసారి ఆలోచన చేయండి కూటమికి సంబంధించినటువంటి నాయకులు. లేదు మీరు డైరెక్ట్ చెప్పండి, మా పాలన భూస్వాములకు అనుకూలంగా, లేదు మా పాలన అగ్రవర్ణాలకు అనుకూలంగా, లేదు మా పాలన ఇదే విధంగా ఉంటుంది తప్ప సామాజిక కోణంలో ఉండదని మీరు చెప్పండి. మేము గతంలో ఇచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా పాలకొల్లు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక ఎస్టీ కేటాయించినటువంటి చరిత్ర మొట్టమొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. కానీ ఈరోజు మీరు ఇవ్వాలి కదా. మేము ఇచ్చిన తర్వాత మీకు నచ్చిన నియోజకవర్గంలో నచ్చిన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఏదో ఒక మార్కెట్ యార్డ్ని ఎస్టీలు కేటాయించవలసినటువంటి బాధ్యతని మీరు ఇలా పక్కదావ పట్టించి ఇలా టోటల్గా మీరు ఇలా ఎస్టీలు అణసివేస్తా ఉన్నారు. ఎస్టీలు రాజకీయంగా అణగదొక్కాలని చూస్తా ఉన్నారు. ఎస్టీలు అంటే మీకు పనికిరాని వ్యక్తులుగా మీరు చూస్తా ఉన్నారు. ఈ రెండు జీవోల ద్వారానే అర్థం అవుతుంది, మేమేం చెప్పక్కర్లా. కాబట్టి తక్షణమే ఎదక అధికార యంత్రాంగం కానీ కలెక్టర్ గారి విషయం మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే కలెక్టర్ గారు ఆదేశాల మేరకు జీవో మొత్తం చదివితే కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మాత్రమే మేము చేస్తున్నామని చెప్పి జిల్లా యంత్రాంగం జీవోని తయారు చేసినటువంటి పరిస్థితి. ఇది కరెక్ట్ కాదు కదా. మీరు ఎవరు ప్రోత్బలంతో రాజకీయాన్ని నడుపుతా ఉన్నారు, లేదు మీరు ఎవరు ప్రోత్బలంతో జిల్లా యంత్రాంగాన్ని నడుపుతా ఉన్నారు. మీరు సామాజిక న్యాయం లేదా, సామాజిక కోణంలో మీరు పనిచేయట్లేదా? ఒకసారి ఆలోచన చేయాలి. మీరు ఐఏఎస్ ఆఫీసర్గా పశ్చిమ గోదావరి జిల్లాకి మీరు రావటం చాలా సంతోషకరం. ఒక చారిత్రాత్మక చరిత్ర అనేటువంటి వ్యక్తిగా మీకు గొప్ప చరిత్ర ఉంది. మీరు ఈ విషయంలో మీరు చారిత్రాత్మకంగా మీరు ఒకసారి ఆలోచించాలని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. ఇవాళ గిరిజన సంఘాల పక్షాన తక్షణమే ఈ విషయం కనుక మీరు యాక్షన్ తీసుకోకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించే పని ఉంటుంది. లేదా ఏ విధంగా ఉంటుందో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా ఏకమైపోతున్నాయనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, కూటమి పాలనలో సామాజిక న్యాయం జరగటం లేదు. కూటమి పాలనలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలంటే సులకన అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈ రెండు జీవోల ద్వారా అర్థమైందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, రానున్న కాలంలో ఈ జీవోల మీద మీరు తక్షణమే కనుక చర్య తీసుకోకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించి మా హక్కులు మేము సాధించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా గిరిజనులకు రావాల్సినటువంటి హక్కులు మేము సాధించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, సంచార జాతుల సంఘం తరఫున కూడా గిరిజన సంఘాలకి పూర్తి మద్దతు ఇస్తూ, రానున్న కాలంలో ఉన్న ప్రజా సంఘాల ద్వారా, ఉన్న మిత్రపక్ష పార్టీల ద్వారా అన్ని పార్టీల మద్దతుతోటి మరింత ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ.